Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్ష సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే HT wire ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న HB wire కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
స్థానిక ఆదిత్య డిగ్రీ కళాశాల ఎన్.ఎస్.ఎస్ యూత్ రెడ్ క్రాస్ కు చెందిన 80 మంది వాలంటీర్లు గోదావరి జలాలను రక్షించాలి అనే సదుద్దేశంతో పుష్కర్ ఘాట్లోని గోదావరి నది ఒడ్డున ప్లాస్టిక్ సంచుల ఏరవేత, వ్యర్థ పదార్థాలను తొలగించడం వంటి కార్యక్రమాలు చురుకుగా చేశారు. కార్యక్రమానికి రాజమండ్రి ఆదిత్య విద్యా సంస్థల డైరెక్టర్ ఎస్పీ గంగిరెడ్డి అధ్యక్షతన వహించగా సెంట్రల్ జోన్ డి.ఎస్పి కే.రమేష్ బాబు ముఖ్య అతిథిగా విచ్చేశారు. అతిథిగా youth red cross MC member doctor GN VABS Mahalakshmi హాజరయ్యారు. డి.ఎస్పి కె.రమేష్ బాబు మాట్లాడుతూ ఆదిత్య ఎన్.ఎస్.ఎస్ వాలంటీర్లు పుష్కరాల్లోని శివరాత్రి దసరా ఉత్సవాలు ఎంతో సేవ చేశారని, గంగిరెడ్డి సహకారం మరువలేనని, ఈ కార్యక్రమంలో NSS programme officers doctor GVS Nageswararao, Polakonda Sai, K Maheshwari పాల్గొనగా doctor BHV Ramadevi సహకరించారు. ఈ ప్రతి ఆదివారం ఏదో ఒక సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నందుకు వాలంటీర్లను, ఎన్.ఎస్.ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్లను అభినందిస్తూ ప్రిన్సిపాల్స్ సిహెచ్ ఫణికుమార్, ఎస్కేఎన్ రెహమాన్, చంద్రశేఖర్, రామకృష్ణలు తమ శుభాకాంక్షలు తెలియజేశారు.
సార్ రమేష్ బాబు గారిని డిఎస్పీ గారు సార్. నేను ఫోన్ చేయగానే సార్ నన్ను అడిగి మీరు నాగేశ్వరరావు అండి ఎలా అవుతారండి అని అడిగారు సార్. యూత్ రెడ్ క్రాస్ అండి మేడం గారు. సార్ మార్నింగ్ 7కి వచ్చి నీళ్ళలో దిగి ఇదంతా కలెక్ట్ చేసాం సార్. అమ్మా ఒకసారి రే అది కూడా ఇక్కడ పెట్టండి రా. రే వినయ్ రండమ్మా వంశీ ఒకసారి రండి. పర్లేదు పర్లేదు పర్లేదు. అమ్మా వాలంటీర్స్ ఒకసారి రావాలి సార్, చిన్న మెసేజ్ ఇస్తారు, వాలంటీర్స్ రావాలి, చేస్తున్నాను ఏమా సో
తొందర రావాలి, వెళ్ళిపోదాం. మీరంటే వచ్చేయండి, మళ్ళీ మీరు కనబడతారు. రండి, తొందరగా వచ్చేయండి.
రావాలి ఒకసారి వాలంటీర్స్. అమ్మా రండి, కనపడాలి రా మీరు, రండి అమ్మా ఒకసారి. ఫైనల్ ఇయర్ అండి, చాలా మంది final year, team leader Suma వెళ్ళిపోతారండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏమండి మీ బ్యానర్ కూడా పెట్టుకోండి, మున్సిపల్ కార్పొరేషన్ మీరు కూడా హెల్ప్ చేశారు కదా. ఏది మీ మా కనపడాలరా మీరు వెనకాల వెనకాల నుంచుంటారా అమ్మా? బాయ్స్ కనపడలేదు నాకు, అందరూ గర్ల్సే. మీ సపోర్ట్ ఉండాలి, కాలేజీకి రావాలి సార్, కాలేజీకి రావాలి, రప్పిస్తాం రప్పిస్తాం సార్ కాలేజీకి రా.
రెడ్ క్రాస్ మరియు ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ ఎప్పుడు తమరు మా కోఆర్డినేటర్ గారు నాగేశ్వర గారు, మరి గంగిరెడ్డి గారి ఆధ్వర్యంలో, ఆదిత్య డైరెక్టర్ గంగిరెడ్డి గారి ఆధ్వర్యంలో సుమారు ఒక 30 మంది విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవటం, దానికి నేను అతిథిగా రావటం చాలా గౌరవం, నాకైతే చాలా అభినందనీయంగా ఉంది. వీళ్ళందరూ కూడా ఇంత చలిలో ఇంత మంచు కురుతున్నా కూడా ప్రతికూల వాతావరణం కూడా వచ్చి ఈ గోదావరి నది మాతని పరిశుభ్రం చేయటం, వాళ్ళకి ఆలోచన రావటం అనేది నిజంగా అభినందించదగ్గ విషయం. అందరూ కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని గోదావరి పరివాహక ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని, దీన్ని ఇన్స్పిరేషన్గా మన ఆదిత్య కాలేజీని మోడల్గా తీసుకుని, ఇన్స్పిరేషన్గా తీసుకుని మిగతా కాలేజీలు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తే అంతా బాగుంటుందని, మన రాజమండ్రి పరిసరాలు గోదావరి నది తీర ప్రాంతం అంతా కూడా పరిశుభ్రంగా ఉంటుందని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గంగిరెడ్డి గారికి, నాగేశ్వరరావు గారికి, రెడ్ క్రాస్ మహాలక్ష్మి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. సెలవు తీసుకుని జై హింద్.
ఎన్ఎస్ఎస్ యూనిట్ తరఫున ప్రతి ఆదివారం చేసే సేవా కార్యక్రమంలో భాగంగా మరి వాళ్ళ ఈ గోదావరి పుష్కర్ రేవు ప్రాంతంలో ఈ చెత్తను తీసేసి ఈ రేవును శుభ్రం చేయటం అనే కార్యక్రమం. ఎందుకంటే వచ్చే శివరాత్రి నాటికి జనాలు స్నానాలు కాటికి వస్తారు కాబట్టి ఆ కార్యక్రమం పెట్టుకుని చాలా చక్కగా మా విద్యార్థులు మన డిఎస్పీ గారు చెప్పినట్టుగా మరి మంచి మంచు పడుతున్నా సరే మంచి చల్లని వాతావరణంలో 7 గంటలకు వచ్చి ఇప్పటిదాకా ఈ కార్యక్రమాన్ని నెరవేర్చారు. ప్రతి ఆదివారం ఈ కార్యక్రమాలు ఇలాగే చేస్తూ ఉన్నాం అందరి సహకారంతో. ఇది విద్యార్థులకు కూడా మంచిది, ఎందుకంటే భవిష్యత్తులో వాళ్ళు ఈ సేవాభావాన్ని అలవర్చుకుంటారు. వాళ్ళు ఎక్కడున్నా కూడా ఈ సేవను మర్చిపోకుండా ఉండాలని కోరుకుంటూ మరి డిఎస్పీ గారికి, మేడం గారు, మా మహాలక్ష్మి గారికి, కృష్ణారావు గారికి, మా నాగేశ్వరరావు గారికి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. వాలంటీర్
ఆదిత్య డిగ్రీ కాలేజీ అలాగే రెడ్ క్రాసు ఎఫ్ఎస్ఎస్ సంయుక్తంగా నిర్వహించినటువంటి కార్యక్రమాన్ని ఇవాళ చాలా మంచి రోజు, సరస్వతికి ఉన్నటువంటి మంచి రోజు ఇవాళ. ఈ పిల్లలకి చాలా అవసరం. ఇవాళ విద్యార్థులకి సరస్వతీదేవి యొక్క ఆశీస్సులు ఆదిత్య ద్వారా అందినందుకు ఆనందిస్తున్నాను. మరి ఇలాంటి కార్యక్రమానికి మన ఆదిత్య గంగిరెడ్డి గారు అలాగే నాగేశ్వరరావు మన డిఎస్పీ గారు వచ్చారు ఇవాళ, చాలా ఆనందం. ఇలాంటి సేవా కార్యక్రమాలు మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చాలా డెడికేటెడ్గా చేస్తున్నారు.
మొన్న మిస్ అయ్యాడు, మరి ఇవాళ.